Hi friends, welcome back to my channel. కొబ్బరి చట్నీతో ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందామా? ఇడ్లీ పిండి చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇడ్లీ పిండి అలా చక్కగా పొంగాలి అంటే ఫస్ట్ ఇడ్లీ రవ్వని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. అలాగే మినపప్పుని కూడా శుభ్రంగా కడిగేసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానిన మినపప్పుని మంచిగా మిక్సీ పట్టుకొని ఇడ్లీ రవ్వని మినపప్పుని కలిపి నైట్ అంతా అలాగే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల మంచిగా పిండి అనేది చక్కగా పొంగుతుంది. తర్వాత ఇడ్లీ పిండితోటి మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇడ్లీ ప్రిపేర్ అయ్యాక మనం కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి కొబ్బరి,
ప్రతి మూల తన బిడ్డ కోసం చివరికి తను అలసిపోయి అఘోరి
పచ్చిమిర్చి, కొంచెం పల్లీలు, అలాగే కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయ, చింతపండు, కొంచెం జీలకర్ర అన్నీ కలిపి మిక్సీలో వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని కొంచెం నూనె వేసి పోపు దినుసులు వేసాక కొంచెము కరివేపాకు వేసి అలాగే ఒక మూడు నాలుగు మిరపకాయలని, ఎండు మిరపకాయలని అందులో వేసి మంచిగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసి మంచిగా కలుపుకొని తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పచ్చడిని అందులో వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ. వేడి వేడి ఇడ్లీలో కొబ్బరి చట్నీ అద్దుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇడ్లీలు చూడండి ఎంత సాఫ్ట్గా, స్మూత్గా, ఎంత పల్ఫీగా ఉన్నాయో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.